ఫ్రెండ్స్, నేను ఊహించలేదు. ఏదో నా కుటుంబం, నా పిల్లలకి పూణేకి తీసుకెళ్ళి పూలే ఇల్లును, సమాధిని, అలాగే ముంబై తీసుకెళ్ళి బాబాసాహెబ్ రమాబాయి యొక్క ఇల్లు, సమాధి, library, Mumbai gateway of India, అక్కడ ఉన్న కొన్ని చూడదగ్గ ప్రదేశాలు, ఖండాల లోనావాలా చూసి వస్తాను అనుకున్నాను. ఒక పాతిక మందితో చిన్న బస్సులో వెళ్తారనుకున్నాను. హ్యూజ్ రెస్పాన్స్, వెంటనే ఒక అరవై మంది అయ్యారు. పెద్ద బస్సు అనుకున్నాను. అలా కాదని మన యూత్ కమిటీ సూచన మేరకు వంద మందితో అయినా వెళ్ళాలి, అది ట్రైన్లో వెళ్తే ప్రయాణం ఖర్చు తగ్గుతుంది అనుకున్నాము. వంద మంది కూడా అయిపోయి ఇప్పుడు నూట ఇరవై మంది అయ్యారు. అది నిజంగా నేను ఊహించలేదు. చలో స్ఫూర్తి యాత్రను మరింత స్ఫూర్తి యాత్రగా మార్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మరొక డెబ్బై ఎనభై మంది వచ్చినా పర్వాలేదు. అక్కడ చక్కటి ఏసీ గదులను మేము ఫిక్స్ చేశాము. అలాగే ఇక్కడ నుంచే వంట మాస్టర్లను అక్కడికి ముందే తరలించి మన కోసం నాలుగు రోజులు ఇంటి భోజనం ఏర్పాటు చేశాము. ఒక రోజంతా రిజర్వ్ డే పెట్టాను. ఎందుకంటే మన మహాత్మా పూలే ఎందుకు గులాంగిరి రాశాడు, మానసిక బానిసత్వం గురించి మాట్లాడుకుందాము, బాబాసాహెబ్ కుల నిర్మూలన పుస్తకం ఎందుకు రాశాడు, దాని గురించి లోతుగా చర్చించుకుందాము. మనకు మనం ఆటలు పాటలతో మధురమైన జ్ఞాపకాలు గడుపుకొని కాస్త రెస్ట్ తీసుకోవడం కోసం బాబాసాహెబ్ వారసులతో కూడా ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. కొన్నిసార్లు ఈ రెండు మూడు రోజుల్లో చూస్తున్నప్పుడు అటు ఇటైనా కొంత షెడ్యూల్ టైం మిస్ అయిపోతామని చెప్పి ఒకరోజు రిజర్వ్ డేట్ కూడా పెట్టడం జరిగింది. మరి నాలుగు రోజులు ఎంతమంది వస్తారు, నాలుగు వేలు ఎలా సాధ్యం అని అనుకున్నాను. కానీ స్ఫూర్తి యాత్ర విలువైంది అయినప్పుడు చక్కటి ప్రణాళిక ఉంటే అందరూ భార్యా పిల్లలతో రావడానికి సిద్ధపడుతున్నారు. మీ అందరికీ హ్యాట్స్ ఆఫ్. రండి చూద్దాం. నిజానికైతే ఒక మనిషికి ఏడు వేల నుంచి పదివేల రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ మనం అందరం కలిసి వెళ్ళడం ద్వారా అందరికీ ఒకే చోట బల్క్గా ఫుడ్, మరి అలాగే అకామిడేషను ముందస్తు ఏర్పాట్లు చేసుకోవడం, ముందే ట్రైన్ బుక్ చేసుకోవడం వల్ల మనం అతి తక్కువ ఖర్చులు వెళ్ళి రావడానికి సిద్ధమవుతుంది. మరి మిత్రులారా, సిద్ధంగా ఉండండి. మిమ్మల్ని ఎవరిని ఇబ్బంది పెట్టడం లేదు. మ్యాక్సిమం ట్రై చేయండి. చాలా రోజుల ముందే ఉంది. దసరా సెలవులో ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది శుక్రవారం, శని, ఆదివారం, సోమవారం కరెక్ట్గా మిడిల్ ఆఫ్ the Dasara హాలిడేస్లో పెట్టాము. భార్య పిల్లలతో, స్నేహితులతో, ఒకవేళ సింగిల్గా వచ్చేవారు కూడా వెంటనే రండి. ఏమాత్రం అవకాశం ఉన్నా ఈ ఒకటి రెండు రోజుల్లోనే ఒక టూ థౌజండ్ మన నిర్వాహకులకు పంపించండి. ఎందుకంటే మన్య ప్రశాంత్, గోమాస సందీపు, నీలకంఠం, అచ్యుత్ నలుగురు ప్రయాణ నిర్వహణ కమిటీ చాలా సిద్ధంగా ఉంది. మీరు టూ థౌజండ్ పంపించేస్తే మీకు మీ పేరు నమోదు చేసేసి టికెట్లు బుక్ చేసి మీకు ఇస్తారు. ప్రతిదీ అకౌంటబుల్ అండ్ ట్రాన్స్పరెంట్గానే మీకు ఉంటుంది. ఆ తర్వాత ఇంకా రెండు నెలలు టైం ఉంది కాబట్టి నెక్స్ట్ మంత్లో మిగతా టూ థౌజండ్ ఇచ్చుకొని మీరు సెట్ చేసుకోవచ్చు. ఈ గొప్ప అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. అన్ని ప్రజా సంఘాలు కూడా మీ మిత్రులు, మీ స్నేహితులు, మీ కార్యకర్తలు, మీ సంఘ సభ్యుల్లో కూడా మంచి మానవ సంబంధాలు పెరగడానికి, ఉత్తేజం పెరగడానికి, కుటుంబాల మధ్య ఒకరికొకరు పరిచయాలు, అనుబంధాలు పెరగడం కోసం ఇలాంటి యాత్రలు ఎన్నో చేయాలని కోరుతూ మేము కూడా ప్రతి ఏటా చేయడానికి ప్రయత్నిస్తామని కోరుతున్నాము. Thank you, welcome. జై భీమ్, జై ఇన్సాన్.